సినిమాల్లో హీరో ఎన్ని విన్యాసాలైనా చేయొచ్చు, కానీ నిజ జీవితంలో మాత్రం అలా చేయడం సాధ్యం కాదు. అయితే andhra pradesh ఉప ముఖ్యమంత్రి pawankalyanకు సినిమా నిజ జీవితంలో మధ్య తేడా పెద్దగా తెలిసినట్లు కనిపించడం లేదు. లేదంటే అతడిది ఓవర్ యాక్షన్ అయినా అయి ఉండాలి, కాదంటే అనుభవరాహిత్యమా, కక్ష సాధింప. ఈ మాటలన్నీ అనాల్సి వచ్చేందుకు కారణం pawankalyan ఇటీవల ఢిల్లీ పర్యటన. ఇందులో ఆయన ప్రధాని మంత్రి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారితో పాటు కేంద్ర మంత్రులను కూడా కలవడం జరిగింది. మర్యాదపూర్వకంగానో తాను నిర్వహిస్తున్న మంత్రిత్వ శాఖకు సంబంధించిన వారితోనో కలిస్తే సమస్య లేదు, కానీ రాజకీయ విశ్లేషకులు ఒకంత ఆశ్చర్యానికి గురయ్యేలా ఆయన ఎవరెవరినో కలిసి వచ్చారు. pawankalyan తన ఢిల్లీ పర్యటన ద్వారా తాను chandrababu ఒకటేనని చెప్పదలుచుకున్నట్టుగా క్లియర్గా కనబడుతుంది. ఢిల్లీలో chandrababu కంటే తన మాటకే ఎక్కువ విలువ పలుకుబడి ఉన్నట్లుగా కలరింగ్ ఇచ్చే ప్రయత్నము జరిగిందని ఇక్కడ విశ్లేషకులు అంటున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన వెంటనే కాకినాడ పోర్టును సందర్శించిన వైన్యం, అక్కడ ఆయన చేసిన షో కూడా అందులో ఒక భాగం కావచ్చు. బీజేపీ పెద్దలు చేసిన సూచనల మేరకే pawankalyan తనకు పవర్ ఉందని ప్రజలకు నమ్మించేందుకు పోర్టు వద్దకు వెళ్లారని, అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసి తనకంటే సీనియర్ అయిన టీడీపీ ఎమ్మెల్యే మనవుడి వనమాడి వెంకటేశ్వరరావును కూడా కొంత కించపరిచేలా వ్యవహరించారని కొందరు ఇప్పుడు అభిప్రాయపడుతున్నారు. ఈ కార్యక్రమంలో andhra pradeshలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఆయన చెప్పకనే చెబుతూ పోతున్నాడు. వాస్తవానికి pawankalyan డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ సర్కార్ వీళ్ళంతా కూడా కలిస్తే కూటమి కట్టి అధికారంలోకి వచ్చారు. కానీ ఆయన మాత్రం కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఏరి ఏరి చూపించే ప్రయత్నం చేస్తున్నారు పవన్. ఆ రకంగా chandrababu ప్రభుత్వాన్ని గబ్బు పట్టిస్తూనే మరోవైపు ఆ గబ్బు తనకు సంబంధం లేదన్నట్లుగా pawankalyan నటిస్తున్నారా అన్న సందేహం కూడా రాకమానదు. chandrababu సమక్షంలో అతి వినయం, అతి విధేయత చూపుతూ అవసరానికి మించి ఆయన్ను పొగిడే pawankalyan బయట మాత్రం తానే సూపర్ సీఎం అనిపించుకోవాలని తాపత్రయపడుతున్నారా అన్న సంశయం వస్తుంది. chandrababu కుమారుడు మంత్రి నారా lokesh ప్రభుత్వంలో మొత్తం పెత్తనం చేస్తున్నారని అంతా అనుకుంటున్న సమయంలో తాను కూడా పవర్లో ఉన్నానని చెప్పుకోవడానికి పవన్ ఎన్నో తంటాలు పడ్డారా అన్న ప్రశ్న వస్తుంది. మరో సంగతి ఏంటంటే పోర్టు యాజమాన్యంపై ఉన్న కక్ష తీర్చుకోవడానికి అక్కడికి వెళ్ళి ఉండవచ్చునేమో అంటున్నారు. మరుసటి రోజు పోర్టును నిర్వహిస్తున్న అరబిందో సంస్థపై మంత్రి నాదెండ్ల మనోహర్ తీవ్ర ఆరోపణలు చేయడమే ఇందుకు నిదర్శనం. కాకినాడ పోర్టు వద్ద సుమారు 640 టన్నుల రేషన్ బియ్యం అక్రమ రవాణా అవుతుందని జిల్లా కలెక్టర్ గుర్తించి స్వాధీనం చేసుకుంటే pawankalyan వెళ్ళాక మళ్ళీ సీజ్ చేసినట్లు చూపే ప్రయత్నం ఎందుకు? కలరింగ్ కాదా? జనసేనకే చెందిన మంత్రి నాదెండ్ల మనోహర్ అక్కడ pawankalyan నటన చూసి బిత్తిరిపోవడం మినహా ఏమీ చేయలేకపోయాడు. నిజానికి pawankalyan కన్నా రాజకీయాల్లో మనోహర్కు చాలా అనుభవం ఉంది. రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన మనోహర్ 2004లోనే ఎమ్మెల్యే అయ్యారు. అనూహ్య పరిణామాలతో జనసేనలో చేరాల్సిన పరిస్థితి మనోహర్కు వచ్చింది. ఇప్పుడు అదృష్టవశాత్తు మంత్రి కూడా అయ్యాడు. కానీ pawankalyan తీరుతో ఆయన బిక్కిచచ్చినట్లుగా నిలబడిపోయారా అన్న భావన కలిగిపోతుంది.
నాదెండ్ల మనోహర్ ఇప్పటికీ పలుమార్లు కాకినాడ వెళ్లి పోర్టు ద్వారా అక్రమ ఎగుమతి అయ్యే రేషన్ బియ్యం గురించి పలుమార్లు మాట్లాడారు. అధికారులను అప్రమత్తం కూడా చేశారు. ఎంత మాత్రం ఆదేశాలు ఇచ్చినా ఇలాంటివి కొన్ని జరుగుతూనే ఉంటాయి. వాటిని కట్టడి చేయడానికి చర్యలు తీసుకుంటూనే ఉండాలి. ఇది ఒక నిరంతర ప్రక్రియ. pawankalyan పౌర సరఫరాల శాఖలో వేలు పెట్టి ఇలా గెలకడం అంటే నాదెండ్ల మనోహర్ను ఒక రకంగా అవమానించినట్లే అవుతుందేమో. వైసీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై ఉన్న ద్వేషంతో కూడా pawankalyan ఇదంతా చేస్తున్నారని అందరికీ తెలుసు. pawankalyan ఈగోను సంతృప్తి పరచడానికి మంత్రి మనోహర్ తన వంతు ప్రయత్నం చేశారు. కానీ ద్వారంపూడి అసలు బియ్యం ఎగుమతి వ్యాపారం నుంచే తప్పుకోవడంతో వీరికి దొరకడం లేదని అంటున్నారు. ఆ ఫ్రస్ట్రేషన్లో నేరుగా ఆ విషయం చెప్పలేక pawankalyan ఇష్టం వచ్చినట్లు మాట్లాడినట్టు అనిపిస్తుంది. కాకినాడ పోర్టులో కొన్ని దశాబ్దాలుగా కార్యకలాపాలు సాగిపోతున్నాయి. అక్కడ ఎప్పుడూ తీవ్రమైన నేరాలు జరిగిన ఫిర్యాదులు లేవు. ఆ మాటకు వస్తే విశాఖ ఓడరేపుకు శాసనసభ ఎన్నికలకు ముందు 25,000 క్వింటళ్ల మేర మాదక ద్రవ్యాలు వచ్చాయన్న వార్త పెద్ద ఎత్తున కలకలం రేపింది. ఆ కేసు ఏమైందో ఇప్పటికీ తెలియదు. దీనిపై pawankalyan ఎన్నడూ నోరు విప్పలేదు, అక్కడకు వెళ్ళలేదు. ప్రశాంతంగా ఉండి కాకినాడ వెళ్ళి రచ్చ చేసి వచ్చారు. తత్ఫలితంగా కాకినాడ pawankalyan ఓడరేపు విశ్వసనీయతను దెబ్బతీశారు. తిరుమల లడ్డూపై chandrababu నాయుడుతో పాటు pawankalyan పిచ్చి ఆరోపణలు చేసి ఆ దేవాలయం యొక్క ప్రతిష్టతను, పవిత్రతను పూర్తిగా దెబ్బతీశారన్న విమర్శలు ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పుడు కాకినాడ ఓడరేపు వంతు వచ్చింది. pawankalyan కాకినాడ పోర్టు స్మగ్లర్లు అడ్డాగా ఉందని, బియ్యం తరలించే మార్గంలో ఆయుధాలు తేలేరా అంటూ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఉగ్రవాదులు చొరబడితే పరిస్థితి ఏమిటి అని ఆయన ప్రశ్నించారు. ఈ విషయాన్ని కేంద్ర హోంమంత్రి ప్రధాన కార్యాలయాన్ని దృష్టికి తీసుకెళ్తానని చెప్పిన ఆయన కీలకమైన సమాచారం ఏదైనా ఉంటే నేరుగా కేంద్రానికి తెలియజేసి చర్యలు తీసుకోవాలి తప్ప ఇలా బాధ్యత లేకుండా మాట్లాడడం ఏంటో అని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. పోర్టుల్లో కేంద్ర ప్రభుత్వానికి చెందిన సెక్యూరిటీ దళాలు సముద్రంలో నిరంతరం కాపలా కాస్తుంటాయి. ఈ విషయం పవన్కు తెలియదా? బియ్యం లేదా మరో సామాగ్రి అక్రమంగా ఎగుమతి అవ్వడం వేరు, ఏకంగా ఆయుధాలు రావడం, ఉగ్రవాదులు చొరబడ్డం వేరు. ఈ సంగతులు ఏవి కేంద్రానికి తెలియనన్నట్టుగా pawankalyan మాట్లాడి దేశ ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ల పరువులు తీసినట్లు అనిపిస్తుంది. ఓడరేపుల కొన్ని అక్రమ కార్యకలాపాలు జరుగుతుండొచ్చు. నిర్దిష్ట సమాచారంతో సంబంధిత నేరగాళ్లను పట్టుకుంటారు. ఉదాహరణకు గుజరాత్లోని ముద్రా రేవులో పలుమార్లు డ్రగ్స్ పట్టుబడ్డాయి. కస్టమ్స్ సిబ్బంది పట్టుకున్నారు. ఆ మాటకు వస్తే దేశంలో పలు విమానాశ్రయాల్లో కూడా బంగారం, ఇతర వస్తువులు కొన్ని అక్రమంగా దిగుమతి అవుతుంటే అధికారులు పట్టుకుంటున్నారు. అయినా జాగ్రత్తలు చెప్పడం వేరు, మన ప్రతిష్టతను మనమే దెబ్బతీసుకోవడం వేరు. pawankalyan చెప్పింది ఎలా ఉందంటే కాకినాడ వద్ద అంతా ఫ్రీగా ఉన్నట్లుగా, రక్షణే లేనట్లుగా, ఉగ్రవాదులు ఎవరైనా చొరబడే అవకాశం ఉందన్న సమాచారం ఇచ్చినట్లుగా ఉంది. ఇలా మాట్లాడడం అంత తెలివైన చర్య కాదని చెప్పాలి. ఆర్ట్ ఎక్స్ వంటివి కూడా దిగుమతి కావచ్చని చెప్పడం అంటే ఇదంతా కేంద్ర ప్రభుత్వ శాఖల సమర్థతను పూర్తిగా డైరెక్ట్గా అవమానించడమే.
ఎన్నికలకు ముందు andhra pradesh లో 31,000 మంది మహిళలు మిస్ అయ్యారంటూ అబద్ధపు ఆరోపణ చేసిన వ్యక్తి పవన్. ఆ తర్వాత దాని గురించే మాట్లాడకుండా pawankalyan తన నిజ స్వరూపం ఆ తర్వాత దాన్ని గురించి మాట్లాడకుండా pawankalyan తన నిజ స్వరూపం తెలియజేశారు. ఇప్పుడు కూడా అలాగే వ్యవహరిస్తున్నారా? లారీల ద్వారా అక్రమ బియ్యం కాకినాడ పోర్టుకు చేరుతుందంటే ఏమిటి దాని అర్థం? రాష్ట్రంలో ఆయా రహదారులలో ఉండే సివిల్ సప్లై చెక్పోస్టులు లేదా వాణిజ్య పన్నుల శాఖ చెక్పోస్టులు సరిగ్గా పనిచేయడం లేదనే కదా అర్థం. అధికారులు నిద్రపోతున్నట్లో లేక కుమ్ముక్కు అయిపోయినట్లో చెప్పడమే కదా. కూటమి ప్రభుత్వం వచ్చాక అసలు బియ్యం స్మగ్లింగ్ జరగబోదని చెప్పినా ఇలా ఎందుకు జరుగుతుంది అంటే chandrababu ప్రభుత్వం, మంత్రి నాదెండ్ల మనోహర్, పోలీస్ శాఖ విఫలమైందని pawankalyan ఒప్పుకున్నట్లేనా? జిల్లా మంత్రిగా ఉన్న ఆయన కూడా విఫలమైనట్లేనా? తాను వ్యవహరిస్తున్న తీరు, ఎస్పీ సెలవు పెట్టి వెళ్తున్న తీరు పవన్ అంటున్నారు. ఆయన ఎందుకు అలా చేశారో తెలియదా? ఏదైనా సొంత పని ఉండి వెళ్ళారా, లేక తెలిసి తెలియక pawankalyan మాట్లాడే వాటికి సమాధానం ఇవ్వడం కష్టమని వెళ్ళారా? చూడాలి. ఏపీలో సాగుతున్న విధ్వంసకాండ, హత్యలు, అత్యాచారాలపై స్పందించలేని pawankalyan పోర్టుల్లో ఏదో జరిగిపోతుందని మాట్లాడడం మాత్రం విడ్డూరమే. తాడిపత్రి, జమ్మలమడుగు కూటమి నేతలు చేస్తున్న బుడిదర దందా గురించి మాట్లాడితే బాగుండేది. కొద్ది కాలం క్రితం ప్రజలు ప్రభుత్వాన్ని బూతులు తిడుతున్నారని, హోంమంత్రి అనిత ఏం చేస్తున్నారని అడుగుతూ తానే ఆ శాఖ తీసుకుంటానని చెప్పిన pawankalyan ఆ తర్వాత ఎలా మాట మార్చేసిందా చూసాం. ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే వనబడి వెంకటేశ్వరరావును అధికారులు సమక్షంలో మందలించడం, ఆయన తిట్టినట్టు చేయడం, వీటన్నిటి ద్వారా తాను chandrababu సమానమే అన్నట్లుగా pawankalyan ప్రవర్తిస్తున్న తీరు క్వశ్చన్ మార్క్గా మారింది. నిజంగా ఆ ధైర్యం ఉండి ఉంటే మంచిదే, తప్పులేదు. కానీ ఆ వెంటనే chandrababu దగ్గుకు వెళ్ళగానే జారిపోతున్నారు. అది అసలు సమస్య. ప్రభుత్వ వైఫల్యాలతో తనకు నిమిత్తం లేనట్లుగా సూపర్ 6 హామీలు ఊసే ఎత్తకుండా కత్తా నడుపుతూ ప్రజల మధ్య మభ్యపెట్టేందుకు వెళ్తున్న ఈ తీరు, వేషాలు అన్నీ ప్రజలు గమనిస్తున్నారు. అక్రమాలు ఎక్కడ జరిగినా నిరోధించాల్సిందే. కానీ pawankalyan ఒక కాకినాడ పోర్టులోనే అంతా జరిగిపోతున్నట్లుగా మాట్లాడి రాష్ట్రం పరువును, ముఖ్యంగా కాకినాడ ప్రతిష్టను దెబ్బతీయడం బాధాకరమే.